Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం యెషయా 57వ అధ్యాయం 19వ వచనం. వారిలో కృతజ్ఞతా బుద్ధి పుట్టించుచు దూరస్తులకును సమీపస్తులకును సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి రోగం నుంచి, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి అనారోగ్య పరిస్థితి నుంచి ఆయన నిన్ను విడిపించి నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి నీ యొక్క ఆ రోగం ద్వారా మరణకరమైన రోగమైనా సరే దేవుడు ఆయన నిన్ను విడిపించబోతున్నాడు, నిన్ను స్వస్థపరచబోతున్నాడు. రక్తస్రావం కలిగిన స్త్రీ జీవితంలో మనం చూసుకున్నట్లయితే 12 సంవత్సరాలు ఆ రక్తస్రావంతో ఆమె బాధపడుచున్నది. అనేక మంది వైద్యుల చుట్టూ తిరిగింది, అనేక మంది దగ్గరికి వెళ్ళింది, కానీ తనకు స్వస్థత ఎక్కడ కూడా దొరకలేదు. కానీ విశ్వాసంతో దేవుని యొక్క వస్త్రపు చెంగును ముట్టి ఆమె స్వస్థపరచబడింది. అలాగే దేవుడు కూడా చెప్తున్నాడు, కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను కనుక సమాధానం గల దానివై పొమ్ము. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి నీ రోగమును బట్టి నీకు సమాధానం లేదేమో, లేదా నువ్వు ఎదుర్కొంటున్న మరణకరమైన రోగమైనా సరే దాని ద్వారా నీకు సమాధానం లేదేమో, కానీ ఆయన నీకు సమాధానం కలుగజేసి నిన్ను స్వస్థపరచబోతున్నాడు. రక్తస్రావం కలిగిన స్త్రీ ఆమె ఎలాగైతే విశ్వాసంతో దేవుని యొక్క వస్త్రపు చెంగును ముట్టిందో అలాగే నువ్వు విశ్వాసంతో దేవుని యొద్ద మొరపెట్టాలి. నీ రోగమును బట్టి నువ్వు మొరపెట్టాలి. నువ్వు ఎదుర్కొంటున్న మరణకరమైన రోగమును బట్టి నువ్వు దేవునికి మొరపెట్టాలి. ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ జీవితంలో మనం చూసుకున్నట్లయితే ఎంతోమంది ఆమెను అసహించుకున్నారు, ఎంతోమంది ఆమెను విడిచి దూరంగా వెళ్ళిపోయారు, ఆమెను అందరూ కూడా ఒంటరి దానిగా చేశారు. కానీ దేవుడు ఆమెను స్వస్థపరిచి సమాధానం చేత నింపాడు. అలాగే నువ్వు ఎదుర్కొంటున్నటువంటి నీ రోగం ద్వారా బట్టి కావచ్చు, నువ్వు ఎదుర్కొంటున్న మరణకరమైన రోగమైనా సరే, నువ్వు ఎదుర్కొన్న ప్రతి అనారోగ్య పరిస్థితిని బట్టి మనుషులు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చేమో, కానీ దేవుడు మాత్రం నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నువ్వు అనేక మంది వైద్యుల చుట్టూ తిరిగావేమో, అనేక మంది అనేక దగ్గరికి వెళ్ళావేమో, కానీ నీకు ఎక్కడ స్వస్థత లేదేమో, కానీ యేసయ్య మాత్రం నీకు స్వస్థతను కలిగించబోతున్నాడు. ఆయన నీకు సమాధానం కలుగజేసి నిన్ను స్వస్థపరచబోతున్నాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.